నమస్తే, నా పేరు హారిక. Bilkis Bano గ్యాంగ్ రేప్ కేసులో పదకొండు మందికి క్షమాభిక్షను రద్దు చేస్తూ Supreme Court ఉత్తర్వులు జారీ చేసింది. దీని గురించి మనతో మరిన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి దాము బాలాజీ గారు ఉన్నారు. ఈయన సీనియర్ జర్నలిస్ట్, అలాగే విశ్లేషకులు. సో నమస్తే సార్.
నమస్తే
సార్. ఇప్పుడు Bilkis Bano తన తనపై గ్యాంగ్ రేప్ జరిగింది. అది పదకొండు మంది పైన క్షమాభిక్షను రద్దు చేస్తూ రద్దు చేస్తూ అంటే క్షమాభిక్షను పెట్టారు. దాన్ని Supreme Court రద్దు చేస్తూ ఇలా తీసుకొచ్చింది. మరి దాన్ని ఏమంటారు మీరు?
యా, Bilkis Bano అనేది దేశాన్నే కుదిపేసిన ఒక సంఘటన. ఇది టూ థౌజండ్ టూలో జరిగింది. అంటే అంతకుముందు గుజరాత్లో ఏంటంటే గోద్రా ట్రైన్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్, ఆ బర్నింగ్ ఆఫ్ the Godhra ట్రైన్లో హిందువులు చనిపోయారు. సరే, అది ఎలా జరిగింది ఏందనేది ఇప్పుడు దీనికి సంబంధించింది కాదు. సో ఆ సంఘటన తర్వాత ఒక్కసారిగా ముస్లిముల మీద విపరీతంగా హిందూ మతోన్మాద శక్తులు విరుచుకుపడి గుజరాత్లో ఒక మారణ హోమాన్ని క్రియేట్ చేశాయి. అందులో భాగంగా Bilkis Bano అనే ఒక ఆమె, వాళ్ళది వచ్చి రందీపూర్ అనే ఒక విలేజ్, దహోడ్ జిల్లాలో గుజరాత్లో. ఆ విలేజ్కి ముప్పై ముప్పై ఐదు మంది సాయుధ మోకలు వెళ్ళి అటాక్ చేసాయి. అందులో వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వీళ్ళ ఇంట్లో వీళ్ళ రెండేళ్ల కూతురుతో పాటు పద్నాలుగు మందిని చంపింది ఈ మూక మొత్తంగా. అందులో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, సిస్టర్ ఉన్నారు, బ్రదర్ ఉన్నారు, అందరూ ఉన్నారు. సో మొత్తంగా పద్నాలుగు మందిని ఊచకోత కోసి చంపారు. దాంతోపాటు ఈమె మీద ఈ పదకొండు మంది అత్యాచారం, సామూహిక అత్యాచారం చేశారు. ఆ టైంలో ఈమె ఐదు నెలల ప్రెగ్నెంట్ కూడా, గర్భిణి. సో ఇది దేశాన్ని కుదిపేసిన సంఘటన అప్పట్లో. సో దీని తర్వాత ఆమె ఇది వచ్చి మార్చి మూడు రెండు వేల రెండులో జరిగింది. మార్చి నాలుగో తేదీ ఆమె ఫిర్యాదు చేసింది పోలీస్ స్టేషన్లో. చేస్తే మొత్తం వ్యవస్థ అంతా కుమ్మక్కైంది. పోలీసులు, డాక్టర్లు, పంచనామా చేసిన డాక్టర్లు అందరూ కుమ్మక్కై దీంట్లో ఎటువంటి సాక్ష్యాధారాలు లేవని ఈమె ఫిర్యాదుని పోలీసులు రిజెక్ట్ చేశారు. దాంతో ఈమెకి ఏం చేయాలో తెలియక నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ని ఆమె మార్చి ఇరవై ఏడవ తేదీ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఆమె అప్పీల్ చేసింది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ Supreme Court లో పిటిషన్ వేసింది. ఇక్కడ గుజరాత్లో న్యాయం జరిగే అవకాశం లేదు, గుజరాత్లో మొత్తం పోలీసులు కూడా ఈ మారణ హోమంలో పార్టిసిపేట్ చేశారు. సో బీజేపీ అండ్ హిందుత్వ సంఘాలైన వైహెచ్పి కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఇవన్నీ కుమ్మక్కైపోయినాయి కాబట్టి ఇక్కడ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఏవి కూడా ఇండిపెండెంట్గా వర్క్ చేసే పరిస్థితి లేదు. అందుకని ఈ రాష్ట్రం మీద నమ్మకం లేదు అని Supreme Court కి ఎన్హెచ్ఆర్సీ వెళ్ళింది. ఆగస్టు రెండు రెండు వేల మూడున Supreme Court దీన్ని, ఈ కేసుని ముంబై అంటే మహారాష్ట్ర హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేసింది, సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది. సో సిబిఐ దీని మీద విచారణ జరిపి జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఎనిమిదిన ఈ పదకొండు మందిని అత్యాచారం కేసులో ఇంకొక పన్నెండు మంది, అందులో ఐదు మంది పోలీసులు, ఇద్దరు డాక్టర్లు కూడా ఉన్నారు. ఏడు మందితో పాటు ఇంకొంతమంది, మొత్తం పన్నెండు మందికి పన్నెండు మంది ఈ హత్యాకాండలో పార్టిసిపేట్ చేసినట్టుగా ఆధారాలతో సహా సిబిఐ కోర్టు స్పెషల్ కోర్టుకి పెట్టింది. దాని తర్వాత స్పెషల్ కోర్టు జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఎనిమిదిన ఈ మొత్తం పదకొండు మందికి కాను లైఫ్ ఇంప్రిజన్మెంట్. ఇండియాలో చాలామందికి తెలియంది ఏంటంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే అర్థం లైఫ్ ఇంప్రిజన్మెంటే, అంటే జీవితాంతం ఉండాల్సిందే. చాలామంది ఏమనుకుంటారంటే పద్నాలుగేళ్ళకి బయటకు రావచ్చు అనుకుంటారు. లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే ఫోర్టీన్ ఇయర్సే కదా అని అడిగేవాళ్ళని నేను చాలామందిని చూస్తాను, హైలీ ఎడ్యుకేటెడ్ కూడా. ఎందుకంటే ఈ అభిప్రాయం ఎందుకు ఉంటుందంటే జనరల్గా పద్నాలుగేళ్ల తర్వాత సినిమాల్లో మనకు చూపిస్తారు, పద్నాలుగేళ్ల తర్వాత వాళ్ళు బయటకు వచ్చేస్తుంటారు. ఇది మిస్కన్సెప్షన్ అనమాట. యావజ్జీవ కారాగార శిక్ష అంటే పద్నాలుగేళ్లే అని నమ్మేవాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. నిజానికి పద్నాలుగేళ్ళు కాదు, ఇండియాలో యావజ్జీవ కారాగార శిక్ష అంటే చనిపోయే వరకు అక్కడ ఉండాల్సిందే, ఆ మనిషి చనిపోయే వరకు, దాన్ని యావజ్జీవ కారాగార శిక్ష అంటారు. కాకపోతే ఏంటంటే పద్నాలుగేళ్ల తర్వాత జనరల్ ఆమ్నెస్ట్ అని, రెమిషన్ అని రకరకాల పేర్లతో పిలుస్తారనమాట. ఒక స్టేట్ గవర్నమెంటు పద్నాలుగేళ్ల తర్వాత జైలు అధికారులు ఎప్పటికప్పుడు అక్కడున్న ఖైదీల్ని అసెస్ చేస్తారు. అంటే వీళ్ళు సత్ప్రవర్తన కలిగి ఉన్నారా లేదా అనే దానికి కొంత క్రైటీరియా ఉంటుంది. వాళ్ళు రోజు ఇచ్చిన పని కరెక్ట్గా చేయడం, గొడవలు లేకుండా ఉండడం, ఒకవేళ వాళ్ళకి పెరోల్ ఉంటే కరెక్ట్ టైం మళ్ళీ వెనక్కి రావడం, ఇలాంటి అనేక పారామీటర్స్లో అసెస్ చేసి గవర్నమెంట్కి రికమెండ్ చేస్తారు. ఈ ఖైదీలు సత్ప్రవర్తనతో ఉండాలి, వీళ్ళకి శిక్షాకాలం తగ్గించి బయటకు వదిలేయచ్చు. దాన్ని రెమిషన్ అంటారు. రెమిషన్ అంటే శిక్షాకాలాన్ని తగ్గించేసి బయటికి పంపించారు. జనరల్గా మన ఇండిపెండెన్స్ డేకి కానీ రిపబ్లిక్ డేకి కానీ ఇలాగా కొంతమంది ఖైదీల్ని పంపిస్తూ ఉంటారు బయటికి. అందువల్ల పద్నాలుగేళ్లకి పంపిస్తారు కాబట్టి చాలామంది పద్నాలుగేళ్ళకి అనుకుంటారు. నిజానికి ముప్పై ఏళ్ళుగా ఖైదీలుగా ఉన్నవాళ్ళు అనేక మంది నాకు కూడా పర్సనల్గా కూడా తెలుసు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన చిలకలూరిపేట బస్సు దగ్నం బస్సు దగ్ధం కేసు ఒకటి ఉంది. ఇరవై మూడు మంది ఆ బస్సు దగ్ధంలో చనిపోయారు నైంటీ త్రీలో. సో చలపతిరావు విజయవర్ధనం అని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వితౌట్ పెరోల్, పెరోల్ కూడా ఇవ్వలేదు వాళ్ళకి. ముప్పై ఏళ్ళుగా వాళ్ళు జైల్లోనే ఉన్నారు వితౌట్ పెరోల్. పెరోల్ కూడా వాళ్ళకి శాంక్షన్ చేయలేదు. అంత కఠినంగా శిక్ష అమలు చేశారు ఆ ఇద్దరికి. ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నా, ఇలాంటి మంది చాలామంది ఉన్నారు దేశంలో. సరే, ఈ వీళ్ళకి అలాంటి పనిష్మెంట్ వేసింది, లైఫ్ వేసింది ఈ అత్యాచారం చేసిన వాళ్ళకి. మిగతా పన్నెండు మందికి మూడేళ్ల జైలు శిక్ష వేసింది. దీని మీద వీళ్ళు బాంబే హైకోర్టుకి వెళ్ళారు. బాంబే హైకోర్టులో వీళ్ళ ఈ పదకొండు మందికి మాత్రం శిక్షను కింది కోర్టు చేసిన శిక్షను అది ఖరారు చేసింది. అయితే మిగతా ఏడు మంది అక్యూజుల్లో పన్నెండు మందిలో ఏడు మంది అక్యూజులను మాత్రం వదిలేసింది, మిగతా ఐదు మందికి శిక్ష వేసింది. అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల పదిహేడున వీళ్ళు ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు Supreme Court కి వెళ్ళారు. హైకోర్టు తీర్పుని మీద అప్పీల్కి Supreme Court కి వెళ్ళారు. Supreme Court కూడా వీళ్ళ పిటిషన్ని డిస్మిస్ చేసింది. అంటే హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని అది కూడా విత్హెల్డ్ చేసింది అనమాట. దాని తర్వాత జనవరి, వీళ్ళు అప్పటి నుంచి జైల్లోనే ఉన్నారు. జనవరి ఇరవై మూడు ఈ గుజరాతీ గవర్నమెంటు ఈ పదకొండు మందికి Remission ఇచ్చి బయటకు వదిలేసింది. అంటే గుజరాతీ గవర్నమెంట్ ఏం చేసిందంటే మధ్యలో ఇది బాంబే హైకోర్టు కాబట్టి బాంబే హైకోర్టుకి పెట్టారు, గుజరాతీ గవర్నమెంట్ ఇవ్వాలా మహారాష్ట్ర గవర్నమెంట్ ఇవ్వాలని. దాని మీద Supreme Court కి వెళ్తే Supreme Court గుజరాత్ గవర్నమెంట్ ఇవ్వచ్చు అని Supreme Court చెప్పింది. సో ఆ ప్రకారంగా వీళ్ళ కమిటీని ఫామ్ చేశారు. ఆ కమిటీలో కూడా బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ నాయకులే ఉన్నారనేది ఒక విమర్శ ఇప్పుడు రాజకీయంగా. సో ఈ జూలైన జూలైలో వాళ్ళని జూలై ఇరవై మూడు ఈ పదకొండు మందిని Remission కింద బయటకు వదిలారు. వీళ్ళని బయటకు వదలగానే ఊరూరా వీళ్ళకి సన్మానాలు చేశారు. విహెచ్పి వాళ్ళు పూలమాలలు వేసి సన్మానాలు చేసి వీళ్ళు సంస్కారీ బ్రాహ్మణులు అని కూడా వీళ్ళని పిలిచారు. అంటే వీళ్ళు ఒక గ్రేట్ ఘనకార్యం చేసినట్టుగా ఒక గొప్ప దేశభక్తుల్లాగా వాళ్ళకి సన్మానాలు చేసి ఆ వీడియోలు కూడా రిలీజ్ చేశారు. ఇందులో ఒక అతను అడ్వకేట్గా కూడా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. సో దీని మీద ఈ Bilkis Bano ఆమె చాలా ఆందోళన వ్యక్తం చేసింది. ఎందుకంటే పెరోల్ మీద వీళ్ళు వచ్చినప్పుడంతా వీళ్ళకి నిజానికి జైల్లో అప్పటి నుంచి ఉన్నట్టే కానీ పేరుకి పెరోల్ మీద విపరీతంగా వాడుకుంటున్నారు. చాలాసార్లు ఖైదీలు ఎలా ఉంటుందంటే పెరోల్ వన్ మంత్ ఇచ్చారనుకోండి అప్సీల్గా, వీళ్ళు బయటకు వచ్చి పోలీసు డిపార్ట్మెంట్ని గవర్నమెంట్ని మేనేజ్ చేసుకొని ఈ వన్ మంత్ అనేది మూడు నెలలు నాలుగు నెలలు కూడా పెరోల్ మీద బయట ఉన్న ఖైదీలు నేను కూడా చాలామందిని చూశాను పర్సనల్గా, అలా మేనేజ్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంవి రమణారెడ్డి ఎన్టీఆర్ పీరియడ్లో ఆయన హత్య కేసులో యావజ్జీవం పడితే ఆయన మొత్తం జీవితంలో ఐదేళ్ళు కూడా లేదు జైల్లో, లైఫ్ లాంగ్ ఉండాల్సిన ఖైదీ. రామారావు గవర్నమెంట్ ఆయనకి హెల్ప్ చేసింది, తెలుగుదేశంలో ఉన్నాడని. ఆయన ఎప్పుడు చూసినా బయటే ఉండేవాడు పెరోల్ మీద. అలాగా రాజకీయంగా తమకు ఇంపార్టెంట్ అయిన వ్యక్తుల్ని ఏదో ఒక కారణం చెప్పి పెరోల్ మీద వదిలేస్తారు. వీళ్ళని కూడా అలాగా పెరోల్ మీద వదిలేరు. పెరోల్ మీద వెళ్ళిన వీళ్ళు ఈ బిల్కిస్ బానోని బెదిరించడం, వాళ్ళ బంధువులను బెదిరించడం ఇవన్నీ కూడా చేసేది. ఆమె నిత్యం భయంలోనే బతుకుతున్నానని ఇంటర్వ్యూలో చెబుతుంది. సో ఇప్పుడు వాళ్ళు బయట వస్తే నాకు థ్రెట్ ఉంది, ఇది అన్యాయము అని ఆమె ఆక్రోశిస్తుంది. దాంతో ఆమె Supreme Court ని అప్రోచ్ అయింది. Supreme Court ఇప్పుడు ఏం చెప్పిందంటే గతంలో Supreme Court ఇచ్చిన తీర్పు కూడా తప్పు, అయితే Supreme Court అలాంటి తీర్పు ఇవ్వడానికి Supreme Court ని మిస్గైడ్ చేశారు అనేది కూడా ఇప్పుడు Supreme Court చెప్పింది. సో ఈ పదకొండు మందిని ఫస్ట్ రెమిషన్ ఇచ్చే అధికారం గుజరాత్ గవర్నమెంట్కి లేదు, ఎందుకంటే కేసు అంతా జరిగింది మహారాష్ట్ర హైకోర్టులో కాబట్టి మహారాష్ట్ర గవర్నమెంట్ ఇవ్వచ్చు, కానీ గుజరాతీ గవర్నమెంట్ ఇవ్వడానికి అసలు హక్కు లేదు. సో గుజరాతీ గవర్నమెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు. రెండోది, ఇది మామూలు ఖైదీలకి మాత్రమే ఈ రూల్ వర్తిస్తుంది, కానీ వీళ్ళు ఒక మారణకాండ ప్లాన్డ్గా చేసిన ఒక మారణకాండ ఇది, మారణ హోమం ఇది. ఇటువంటి ఒక మారణ హోమం, సామూహిక అత్యాచారం, అది కూడా ఐదు నెలల ప్రెగ్నెంట్ మీద చేయడం అనేది అసాధారణమైన నేరం. ఇది అసాధారణమైన నేరాలకి జనరల్గా ఇచ్చే రెమిషన్లు కానీ అవి ఆ హక్కులు అనేవి వీళ్ళకు ఉండవు అని కూడా Supreme Court వ్యాఖ్యానించింది. సో వీళ్ళకి రెండు వారాలు టైం ఇచ్చింది, రెండు వారాల లోపల వెళ్ళిపోవాలి అని టైం ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ మహారాష్ట్ర గవర్నమెంట్కి అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ మహారాష్ట్ర గవర్నమెంట్ ఇస్తే అప్పుడు ఏం జరుగుతుందనేది చూడాలి మనం. రెమిషన్ అనేది మళ్ళీ మహారాష్ట్ర గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి. బేసిక్గా అయితే అన్ని వైపుల నుంచి ఈ Supreme Court తీర్పుకి ఒక అప్పలాజీ అయితే వస్తుంది. ఎందుకంటే గ్రేట్ తీర్పు ఇది, ఒక అన్యాయాన్ని సరిదిద్దడానికి Supreme Court చేసింది. బీజేపీ గవర్నమెంట్ ఏంటంటే గుజరాత్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళని బయటకు వదలడం, వీళ్ళని హీరోలాగా ప్రొజెక్ట్ చేయడం ఇవన్నీ చేసింది. ఇది పొలిటికల్ పొలిటికలీ మోటివేటెడ్ వ్యవహారం. సో ఇది అన్యాయము. ఎందుకంటే సామాన్య ఖైదీలు చాలామంది ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా జైళ్ళల్లో ఉన్నారు, వాళ్ళకి ఎవరికి కూడా ఇటు ఈ రూల్ వర్తించట్లేదు. ఇది స్పెషల్గా బీజేపీ ప్రభుత్వం చేసి వాళ్ళని హీరోలుగా బయట ప్రొజెక్ట్ చేస్తూ ఉంటే దానివల్ల ఇన్స్పిరేషన్తో మరింతమంది మరిన్ని సామూహిక అత్యాచారాలు అత్యాచారాలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే సామూహిక అత్యాచారాలు చేసిన వాళ్ళని హీరోలుగా బయట ప్రొజెక్ట్ చేస్తుంటే నిజానికి వాళ్ళు దోషులుగా కోర్టులు తీర్పు ఇచ్చాయి, వాళ్ళని వాళ్ళు గిల్ట్ ఉండాలి యాక్చువల్గా మనం తప్పు చేసామని. అది కాకుండా వాళ్ళు మేము గ్రేట్ ఘనకార్యం చేసినట్టుగా వాళ్ళు వాళ్ళని సన్మానించడం కరెక్ట్ కాదు అనే విమర్శలు వస్తున్నాయి. దాన్ని సరిదిద్దింది Supreme Court అని Supreme Court ని పొగుడుతున్నారు. కానీ మళ్ళీ వీళ్ళకి ఏమన్నా మహారాష్ట్ర గవర్నమెంట్ మళ్ళీ Remission ఇస్తుందా అనేది మనం చూడాలి.
Okay sir, thank you.
Thank you.